ఓం శ్రీ గురుభ్యో నమ వారం వర్జం డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై శుక్రవారం శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం మార్గశిరమాసం దక్షిణాయనం హేమంత ఋతువు కృష్ణపక్షం అష్టమి మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం వరకు నక్షత్రం ఉత్తర పాల్గొని తెల్లవారి ఐదు గంటల యాభై నిమిషాల వరకు జ్యేష్ఠ కార్తె వర్జం మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఒకటి నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒకటి నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి గంటల వరకు ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు కాలభైరవ స్తోత్రం పఠించండి స్వామివారికి అర్చన చెయ్యండి ద్వాదశ రాశులు మేష రాశి రావలసిన మొత్తాలు క్లెయిమ్లో చెల్లించవలసిన పద్దులు పరిష్కారమవుతాయి ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి వృషభ రాశి మీ కృషి ఫలిస్తుంది ఆత్మీయులతో విహారయాత్రలు చేస్తారు క్రయ విక్రయాలలో ప్రోత్సాహం మిథున రాశి పిల్లల విద్యా వివాహ ఉద్యోగ విషయాలలో శుభ పరిణామాలు కనిపిస్తాయి విందు వినోదాలలో పాల్గొంటారు కర్కాటక రాశి మీ ప్రవర్తనలో గాని వ్యవహారాలలో గాని దాపరికం ఏకాంతత అవసరం శుభవార్తలు వింటారు సింహరాశి ఒక వ్యవహారంలో మర్మంగా వ్యవహరిస్తారు రుణాలు ఇవ్వటం తీసుకోవటం వంటి లావాదేవీలు జరపకండి కన్యా రాశి సంతానం విషయంలో కొంత మానసిక ఆందోళనకు గురవుతారు ఆరోగ్యం పట్ల మెలకు అవసరం తుల రాశి మీ కుటుంబ వ్యవహారాలలో అతిగా చేసుకునే వారిని ఆదిలోనే తృంచేయండి రాశి తామరాకు మీద నీటి బిందువులా ఉండటం వలన లాభపడతారు వస్తులాభం ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి కారణం లేని చికాకులు మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తాయి సోదరుల కలయిక స్వల్ప ధనలాభం పొందుతారు మకర రాశి ముఖ్యమైన పనుల విషయాలలో ఓర్పు వహించుట చాలా అవసరం వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి కుంభ రాశి విదేశీ వస్తువుల ఆకర్షణ నుండి బయటపడుటకు జాగ్రత్తలు వహించండి జీవిత భాగస్వామి నుండి ధనలాభం మేనరాశి వినోదమును సౌకర్యమును కలిగించే వస్తువులకు పోచలకు దాన ధర్మాలకు కాలమును వెచ్చిస్తారు నమస్కారం